Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం. కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణ అనుగ్రహించు దేవుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతించబడునుగాక. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, సమస్తమైన ఆదరణను నీకు అనుగ్రహించే దేవుడు ఆయన. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక శ్రమకాలం ఉంటూ ఉంటుంది. ఆ శ్రమల్లో ఆదరణ కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటాం. ఆ ఆదరణ ఎక్కడ లభిస్తుంది? ఆదరణకు కర్తయగు దేవుడు అని బైబిల్ గ్రంథంలో రాయబడింది. కాబట్టి ఈరోజు నిన్ను ఆదరించే దేవుడు ఆయనై ఉన్నాడు. ఆయన వాక్యము నిన్ను ఆదరిస్తుంది. ప్రతి ఉదయము ఈ వాగ్దానం వినటం ద్వారా ఎంతమంది బలపరచబడుతున్నారు? ఈ వాగ్దానం మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తుందండి, ఓదార్పునిస్తుందండి, మాకు గొప్ప ధైర్యాన్ని ఇస్తుందని చెప్పేవారు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యంలో, ఆయన వాగ్దానంలో గొప్ప శక్తి ఉంది. ఆ వాగ్దానాలు మనం ఎప్పుడైతే వింటామో, మనం ఎప్పుడైతే హృదయంలో పెట్టుకుంటామో, ఆ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో మనకు గొప్ప ధైర్యం కలుగుతుంది, గొప్ప ఆదరణ కలుగుతుంది. ఇది ఎక్కడా కూడా ఈ లోకంలో దొరకంది, ఏ మనుషులు కూడా మనకు ఇవ్వలేనిది, మనుషుల మాటల ద్వారా కూడా ఆదరణ మనం పొందుకోలేనిది. కానీ దేవుని యొక్క మాట మనకు గొప్ప ఓదార్పునిస్తుంది. అపోస్తలుడైన పౌలు చెప్తున్న మాట ఏంటంటే, తన జీవితంలో కలిగిన శ్రమలలో దేవుడు తనను ఎలా ఆదరించాడో, ఆ ఆదరణ తన జీవితంలో కలిగిన దాన్ని బట్టి ఇతరులు శ్రమల్లో ఉన్నప్పుడు తను ఎలా ఆదరించగలిగాడో సాక్ష్యాన్ని చెప్తున్నాడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో శ్రమలు విస్తరిస్తున్నప్పుడు ఆయన ఆదరణ కూడా విస్తరిస్తుంది. అదే రీతిగా శ్రమలలో ఆయన ఆదరణ పొందిన మనము ఇతరులు కూడా ఆదరించుటకు శక్తి కలిగిన వారంగా మార్చబడతాం. నా వ్యక్తిగత జీవితంలో కూడా నేను కూడా ఎన్నో పరిస్థితులు ఎదుర్కొన్నాను. ఆ ప్రతి పరిస్థితుల్లో దేవుడు నన్ను ఆదరించాడు. నా అనారోగ్య పరిస్థితుల్లో కానీ, ఆర్థిక పరిస్థితుల్లో కానీ, నిందల్లో కానీ, అవమానంలో కానీ, అనేక రకాలైన శ్రమలలో నేను ప్రయాణం చేస్తున్నప్పుడు దేవుడు తన ఆదరణ అనుగ్రహించి నా జీవితంలో గొప్ప కార్యాలు చేసి ఈరోజు సాక్షిగా నిలబెట్టాడు. కాబట్టి ఈరోజు ఎంతో మంది మా దగ్గరకు వచ్చినప్పుడు అటువంటి ఆదరణను మేము ఇవ్వగలుగుతున్నాం. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు, ఎందుకంటే మా జీవితంలో జరిగించాడు, నీ జీవితంలో కూడా జరిగిస్తాడనే సాక్ష్యాన్ని మేము ఖచ్చితంగా నిశ్చయంగా చెప్పగలుగుతున్నాం. ఒకవేళ మా జీవితంలో గనుక ఆ శ్రమలే రాకపోయి ఉన్నట్లయితే నేను నిశ్చయంగా చెప్పగలిగి ఉండేదాన్ని కాదు కదా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నీ శ్రమ విస్తరిస్తున్నప్పుడు దేవుడు ఆదరణ విస్తరిస్తుంది. అదే రీతిగా శ్రమల్లో దేవుడు నిన్ను ఆదరించడమే కాదు, అనేక మంది శ్రమల్లో ఉన్నప్పుడు ఆదరించే శక్తిని దేవుడు నీకు ఇవ్వడం కోసమే ఈ శ్రమలు నీ జీవితంలో అనుమతించాడు. కాబట్టి ఈ శ్రమలు నాకు ఎందుకు వచ్చాయని కృంగిపోవద్దు, కానీ దేవుడు ఒక ఉద్దేశంతోనే నీ జీవితంలో ప్రతి పరిస్థితిని అనుమతిస్తున్నాడని గుర్తెరిగి ఈ శ్రమల్లో నువ్వు ధైర్యం కలిగి ఉండు. నిన్ను ఖచ్చితంగా ఏ పరిస్థితుల్లో ఉన్నా నిన్ను ఆదరించడమే కాదు, నీ జీవితంలో గొప్ప కార్యాలు చేసి నిన్ను నిలబెట్టి వాడుకోబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈరోజు ఎంతమంది బిడ్డలు శ్రమల్లో కృంగిపోయి ఉన్నారు, ప్రతి పరిస్థితుల్లో వారికి ఆదరణ ఇవ్వండి. వారిని నీ కొరకు సాక్షులుగా నిలబెట్టి వాడుకోండి. వారి ద్వారా నీ గొప్ప కార్యాలు జరిగించండి. కుటుంబంలో నెమ్మదిని, సమాధానం దయచేయండి. భార్యాభర్తల మధ్య అసమాధానకరమైన స్థితుల నుంచి విడిపించండి. విడాకులను రద్దు చేయండి. బిడ్డలను దీవించండి. వారు చేస్తున్న పనులు, వ్యవసాయాలు, వ్యాపారాలు, చేతి పనులు, ఉద్యోగాలు బ్లెస్ చేయండి తండ్రి. ఈరోజు ఎంతమంది ఉద్యోగాలు లేకుండా బాధపడుతున్నారు ప్రభా, వారికి ఉద్యోగాలు దయచేయండి ప్రభా. అదే రీతిగా చదువుకుంటున్న బిడ్డలకు ఉన్నతమైన జ్ఞానం దయచేయండి. కాలేజీలో జాయిన్ అవ్వబోతున్నారు, ఏ గ్రూప్ లో జాయిన్ అవ్వాలి ప్రభు, వారికి సరైన జ్ఞానం అనుగ్రహించి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. గర్భఫలాలు లేని బిడ్డలకు గర్భఫలాలు దయచేయండి. వివాహాలు కావాల్సిన బిడ్డలకు వివాహాలు దయచేయండి. అనేక రకాల సమస్యల్లో కూరుకుపోయి ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పుల బాధలో ఉన్న ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి. దురాత్మంధకార చీకటి శక్తుల ప్రభావం నుంచి ప్రతి ఒక్కరికి యేసునామములో విడుదల ప్రకటిస్తున్నాం ప్రభా. ప్రభా నా తండ్రి, వారు ఏ సమస్యలో నీ సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నారో ప్రతి సమస్యకు మీరు జవాబును దయచేసి దీవించి నెమ్మది దయచేయండి. కుటుంబంలో రక్షణ దయచేయమని యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించడి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.